Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సరే మావయ్య అంటూ శ్రవంతి బండెక్కింది. సాకేత్ నవ్వుతూ బైక్ స్టార్ట్ చేస్తాడు. శ్రవంతి అన్నాడు. ఏంటి మావయ్య, ఎలా ఉంది కాలేజ్? బాగుంది మావయ్య, ఫ్రెండ్స్ కూడా బాగా మాట్లాడుతున్నారు అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది శ్రవంతి. హో, మొత్తానికి నీకు ఫ్రెండ్స్ కూడా దొరికారన్నమాట అన్నాడు. అవును మావయ్య. అలా అని ఎవరిని గుడ్డిగా నమ్మకు, లేదంటే మోసం చేస్తారు. నువ్వు అసలే అమాయకురాలివి. లేదు మావయ్య, నేను జాగ్రత్తగానే ఉంటాను అని శ్రవంతి అనగానే Saketh bike mobile mobile shop ముందు ఆపి బండి దిగు అంటాడు. ఇక్కడికి ఎందుకు మావయ్య? చెప్పాను కదరా ఫోన్ కొంటానని అన్నాడు. మావయ్య నాకేం వద్దు మావయ్య. పర్లేదురా పద అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకో, అదే కొంటాను అన్నాడు. నాకు ఫోన్ కోసం ఏమీ తెలుసు మావయ్య అన్నది. అది నిజమే కదా అంటూ సాకేత్ ఫోన్స్ అన్నీ చూసి టచ్ ఫోన్ ఒకటి తీశాడు. ఫోన్ ఖరీదు చూడగానే శ్రవంతి ఆశ్చర్యపోయింది. మావయ్య, అంత ఖరీదైన ఫోన్ నాకెందుకు? తీసుకునేది ఏదో మంచిది తీసుకో, అటు ఇటు కానిది తీసుకుంటే ఏం బాగుంటుంది అని ఫోన్ తీసుకుని సిమ్ కూడా కొన్నాడు. సిమ్ యాక్టివేట్ అవడానికి టైం పడుతుంది సరేనా అన్నాడు. సరే మావయ్య. సరే బండెక్కు. ఇప్పుడు ఎక్కడికి అన్నది. ఎక్కడికి? దారిలో ఏమన్నా తినేసి ఇంటికి వెళ్దాం. సరే మావయ్య అని శ్రవంతి బండెక్కింది. దారిలో ఆమెకిష్టమైన పానీపూరి ఇప్పించి తను మిర్చి బజ్జీ తిన్నాడు. ఇంకా ఏమన్నా కావాలా అని అడిగాడు. వద్దు మావయ్య, ఇప్పటికే కడుపు నిండిపోయింది. సరే అని డబ్బులిచ్చి శ్రవంతిని బండెక్కించుకుని ఇంటికి తీసుకొచ్చాడు. వచ్చేసారా, ఎలా ఉందిరా కాలేజ్ అని అడిగింది. బాగుందమ్మా. చేతిలో ఆ కవరేంటి? మామయ్య ఫోన్ కొన్నాడమ్మా. ఏంటి? అవునమ్మా, చాలా డబ్బులు పెట్టి కొన్నాడు అంటూ తల్లికి ఫోన్ చూపించింది శ్రవంతి. ఎందుకురా ఇప్పుడు దీనికి ఫోన్ కొన్నావు? నువ్వు కూడా ఏంటక్క, అదే నా కూతురైతే కొనటం మానేస్తానా? నా కూతురు ఎంతో శ్రవంతి కూడా అంతే అంటాడు. నీకు పెళ్ళి ఒక కూతురుంది, దానికి పెళ్ళి కూడా అయిపోయింది, కానీ నువ్వు మాత్రం కాలేజీ కుర్రాడ్లా ఉంటావు. నీకు పెళ్ళయింది అంటే ఎవరు నమ్మర్రా? చిన్న వయసులో పెళ్లి చేశారు కదా అక్క, అందుకే మనం ఎప్పుడు ఇలానే ఉంటాం. సరే ముందు లోపలికి రండి, కాఫీ తాగుదురు. సరే అక్క అని లోపలికొచ్చారు. సౌజన్య ఇచ్చిన కాఫీ తీసుకుని ఇద్దరూ సిప్ చేశారు. రే, నేను వసుధ గారింటికి వెళ్తున్నాను, శ్రవంతి వంట చేశాను, నువ్వు మామయ్య భోజనం చేసేయండి అన్నది. కానీ ఇప్పుడు ఎందుకమ్మా, వసుధ గారు ఎందుకు నిన్న రమ్మన్నారు అని అడిగింది. పండగ వస్తుంది కదా, కొన్ని పిండి వంటలు చేయాలి, అందుకని నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు భోజనం చేసి పడుకో, మామయ్య ఇంటికి వెళ్ళగానే తలుపు గడియ పెట్టుకో అన్నది. ఎందుకక్కా దీనికి ముందే భయం, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానులే అన్నాడు. సరే జాగ్రత్త అని వసుధ వెళ్ళగానే శ్రవంతి కాఫీ సిప్ చేసి, మామయ్య రెస్ట్ తీసుకుంటావా అన్నది. వద్దు, టీవీ చూస్తాను అన్నాడు. సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళింది శ్రవంతి. అతనికి తెలిసి తెలుసు ఆమె స్నానం చేయడానికి వెళ్ళిందని. టవల్ తీసుకుని ఇంటి వెనక ఉన్న పెరట్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళింది. రెండు నిమిషాల వరకు టీవీ చూసి తలుపు గడియ పెట్టి పెరటి వైపుకు వచ్చాడు. సాకేత్ వాష్కి వాష్రూమ్ వెనక వైపుకి వచ్చి ఫోన్లో వీడియో ఆన్ చేసి కిటికీ దగ్గర పెట్టి చుట్టూ చూశాడు. చుట్టూ ఎవరూ కనిపించరు. ప్రహరీ గోడ ఉండడంతో సాకేత్కి ఇంకా ధైర్యం వచ్చేసింది. రెండు కాళ్ళు చిన్నగా పైకెత్తి శ్రవంతి స్నానం చేయడం చూసి గుటకలు మింగాడు. మొదటిసారి ఆమె అందాన్ని తనివి తీరా చూస్తున్నాడు. ఆమె ఒక్కొక్క భాగాన్ని చూసేసరికి అతనిలో ఎక్కడ లేని కోరిక మరింత ఎక్కువైంది. ఆమె స్నానం చేయడం పూర్తవ్వగానే మెల్లగా తన ఫోన్ తీసుకుని హాల్కి వచ్చి ఏమీ ఎరుగని వాడి వలె సోఫాలో కూర్చున్నాడు. నైటీ వేసుకుని లోపలికి వచ్చి ఎప్పటిలానే జుట్టు ముడి వేసుకుని హాల్లోకి వచ్చింది శ్రవంతి. ఏం చూస్తున్నావు మావయ్య అన్నది. ఏముందే, పాత సినిమా వస్తుంది అన్నాడు. అవునా అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది శ్రవంతి. శ్రవంతి అని పిలిచాడు. ఏంటి మావయ్య? నీకు ఫోన్ కొన్నాను కదా, అది తీసుకొనిరా, ఎలా యూజ్ చేయాలో చెప్తాను అన్నాడు. సరే మావయ్య అంటూ లోపలికెళ్ళి ఫోన్ తీసుకుని వచ్చి ఇదిగో మావయ్య అన్నది. ఇలారా పక్కన కూర్చో, అన్నీ నీకు అర్థమయ్యేలా చెప్తాను అన్నాడు. సరే అంటూ అతని పక్కన కూర్చుంది శ్రవంతి. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి ఫోన్ ఎలా వాడాలో అన్నీ చెబుతూ మధ్య మధ్యలో శ్రవంతి ఎదభాగాన్ని చూస్తూ చూపులతోనే తన కోరికను తీర్చుకున్నాడు సాకేత్. అర్థమైందా అన్నాడు. అర్థమైంది మావయ్య. సరే ఇంకా భోజనం చేయి, లేట్ అయింది కదా. మావయ్య అమ్మ వచ్చే వరకు ఉంటావు కదా? ఉంటాన్రా, నువ్వు భోజనం చేసి పడుకో అన్నాడు. నువ్వు కూడా రా మావయ్య, తిందువు గాని అన్నది. నాకు ఆకలిగా లేదు కానీ నువ్వు భోజనం చేయి అన్నాడు. సరే అని శ్రవంతి భోజనం చేసి తన రూమ్కి వచ్చి పడుకుంది. సాకేత్ టీవీ చూసి టైం చూశాడు. టైం తొమ్మిది అవడంతో శ్రవంతి రూమ్ కేసి చూశాడు. నైటీలో ఒకవైపుకి తిరిగి పడుకుని ఉన్న ఆమెను చూసి కన్నింగా నవ్వుతూ టీవీ సౌండ్ కొంచెం పెంచి శ్రవంతి రూమ్కొచ్చాడు. గాఢంగా నిద్రపోతుంది శ్రవంతి. ముందుగా ఆమె నడుం మీద చెయ్యి వేసి చిన్నగా నిమిరాడు. అలా చేతిని ఆమె ఎదభాగంపై చేతిని పోనిచ్చి శ్రవంతి చెంపపై ముద్దు పెట్టి తన చేత్తో చిన్నగా ఆమె ఎదభాగాన్ని నిమిరాడు. నిద్రలో ఉన్న శ్రవంతిని కదలటంతో సాకేత్ వెంటనే బయటకు వచ్చి యథావిధిగా తన ప్లేస్లో కూర్చున్నాడు. ఎందుకో సడన్గా మెలకువ వచ్చి పైకి లేచింది శ్రవంతి. చుట్టూ చూసి బయట హాల్లోకి చూసింది. సాకేత్ టీవీ చూస్తుండడం చూసి, అమ్మ ఇంకా రాలేదా? మామయ్య ఇక్కడే ఉన్నాడే. ఏంటి శ్రవంతి నిద్ర రావటం లేదా అన్నాడు. సడన్గా ఎవరో వచ్చినట్టు అనిపించింది మామయ్య అన్నది. నేనుండగా మన ఇంట్లోకి ఎవరొస్తారు, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, పడుకో అన్నాడు. సరే మామయ్య అని డోర్ వేసుకుని పడుకుంది. మెల్లగా దీన్ని నా దారిలోకి తెచ్చుకోవాలి అనుకుని శ్రవంతి రూమ్ వైపు చూశాడు. డోర్ వేసుకుని ఉండడం చూసి, ఛ తలుపు వేసుకుందా, అయినా ఎందుకు, అక్కొచ్చే టైం అయింది, ఈలోపు ఇది స్నానం చేసిన వీడియో చూద్దాం అనుకుని ఫోన్ ఓపెన్ చేసి శ్రవంతి వీడియో చూసి లోపలే కామంతో కొట్టుకున్నాడు. గతం తాలూకు జ్ఞాపకాల నుంచి బయటికి వచ్చిన శ్రవంతి టైం చూసుకుంది. టైం ఐదవడంతో లోపలికి వచ్చి బెడ్ మీద నిద్రపోతున్న అదరుని చూసి ఆలోచిస్తూ పడుకుంది. కానీ నిద్ర పట్టలేదు. ఏమైంది, నిద్ర రావటం లేదా, మీరు పడుకోలేదా అని ఆశ్చర్యంగా అడిగింది శ్రవంతి. పక్కన నువ్వు లేవు కదా, నిద్ర పట్టలేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ పెడతావా అన్నాడు క్యూట్గా. ఇస్తానండి, ముందు ఫ్రెష్ అవి ఫ్రెష్ అవ్వండి.
హెల్ప్ చేయడానికి రమ్మంటావా అన్నాడు. అవసరం లేదు. చిరుకోపంగా అతన్ని చూసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఎంత కాదన్నా ఆమెకి ఒక మనసు ఉంటుంది, బయట అదరు. ముందు చెప్పుకోలేని బాధని స్నానం చేస్తూ ఏడుస్తూ గుండెల్లో ఉన్న మంటని చల్లార్చుకుంది శ్రవంతి. కాసేపటికి ఫ్రెష్ అవి బయటకు వచ్చి రెడీ అవి కిచెన్ రూమ్కి వచ్చింది. నైట్ అంతా ఆలోచనలతో నిద్రపోకపోవడంతో తనకు కూడా తలనొప్పిగా అనిపించడంతో అల్లం టీ పెట్టుకుంది. ఈ గ్యాప్లోనే మనోడు ఫ్రెష్ అవి బయట ల్యాండ్లో కూర్చున్నాడు. వేడివేడిగా సెగలు కక్కుతున్న కాఫీ అతని ముందు పెట్టింది. కూర్చో అన్నాడు. అంటూ అతని పక్కన కూర్చుంది. టీ తాగుతున్న ఆమెను చూసి తలనొప్పిగా ఉందా అన్నాడు. అవునండి. ముందు టీ తాగు అంటూ టీ తాగి ఆమె లోపలికి వెళ్తుంటే ఓయ్ ఎక్కడికి అన్నాడు. రెండు నిమిషాలు ఇప్పుడే వస్తాను అంటూ రూమ్కి వచ్చి జెండు బామ్ తీసుకుని బయటకు వచ్చింది. ఏంటి? కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. కామ్గా వచ్చి అతని పక్కన కూర్చొని కాఫీ తాగితే మీకు జెండు బామ్ రాస్తాను అంటూ కాఫీ సిప్ చేసి శ్రవంతి అన్నాడు. ఏంటండి? ఆమె చేతిలో ఉన్న జెండు బామ్ తీసుకుని నా ఒడిలో పడుకో. ఎందుకండి? నిన్ను కిస్ చేద్దామని. ఏంటండి అని ఆమె మాట్లాడలోపే టక్కున ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఆమె నుదుటిన జెండు బామ్ రాస్తూ నైట్ అంతా పడుకుని ఏం ఆలోచించావు? ఏముంది, ముందు ముందు నా జీవితం ఎలా ఉండబోతుందా అని విరక్తి నవ్వుతూ చెప్తుంది. ఎలా ఉంటుంది, నాతోనే కదా ఉంటావు, నీ లైఫ్ సూపర్ ఉంటుంది. అయినా ముందు ముందు జీవితం కోసం ఎందుకు, ఈ క్షణం హ్యాపీగా ఉంటే చాలు అంటూ ఆమె నుదుటిన నిమురుతూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఎందుకో అతను అలా చూసేసరికి ఆమె చూపు తిప్పుకోలేకపోయింది. ఏంటి అలా చూస్తావు? నైట్ ఆ పనికి మధ్యలోనే బ్రేక్ వేశావని కోపమా? అతని మాటలకి చిరుకోపంగా చూసింది శ్రవంతి. చెప్పు, కోపం వచ్చిందా అన్నాడు. నాకెందుకు కోపం, వద్దని చెప్పింది నేనే కదా అతని మీసం తిప్పుతూ. ఏయ్ నొప్పిగా ఉందా? ఇంకా చాలు, రుద్ది రుద్ది మీ చేయి నొప్పుడుతుంది. మరి అంత సేవలు చేయడం లేదు కదా నీకు అంటూ ఇద్దరు కబుర్లు చెప్పుకున్నారు. ఆ జంటని చూసి మురిసిపోతున్న ఆ సూర్యుడు తన వెలుగుని వాళ్ళిద్దరిపైకి పరిచాడు. సరే ఆఫీస్కి వెళ్ళనా? వెళ్ళండి, లేదంటే నీ దగ్గరే ఉండనా? పర్లేదండి, ఆఫీస్కి వెళ్ళండి, ఇప్పుడు నాకు బాగానే ఉంది. సరే అన్నాడు. మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటే? ఆమె కింద పెదవిని తన బొటనవేలుతో పట్టుకుని చిన్నగా లాగి వదిలాడు. ఏంటండి మీరు? పొద్దున్నే కాఫీ ఇచ్చావు, కానీ నీ పెదవుల్లో దాచుకున్న మధురాన్ని అయితే ఇవ్వలేదు కదా. దానికి నా పర్మిషన్ ఎందుకండి, నా మీద పూర్తి హక్కు మీదే కదా అన్నాడు అని అన్నది. అవును నాదే అంటూ ఆమె చేతిని ముద్దు చేస్తూ అన్నాడు. చెప్పనా వద్దా? అరే చెప్పు, ఆమె నుదుటిన ఉన్న బొట్టుని సరిచేస్తూ అన్నాడు. అమ్మమ్మ విషయం అడిగితే ఏమని చెబుతారు? ఏ విషయం? అబ్బా నైట్ జరిగిన దానికోసం అండి. సరే చెప్పు, ఏం చెప్పను? ఇద్దరం సంతోషంగా ఉన్నామని చెప్పండి.
సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తాను అన్నాడు. సరే అంటూ అతని ఒడిలో నుంచి పైకి లేచి రూమ్ అంతా సర్ది అతని డ్రెస్సు థింగ్స్ అన్నీ తీసి బెడ్ మీద పెట్టింది. శ్రవంతి, ఏంటండి నైట్ నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు నానమ్మ దగ్గర పడుకో అన్నాడు. ఎందుకండి? ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను, మీరు వచ్చే వరకు వెయిట్ చేస్తాను అన్నది. శ్రవంతి కోపంగా చూశాడు అదరు. సరే సరే, అమ్మమ్మ దగ్గర ఉంటాను, తొందరగా రెడీ అవి రండి, నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని చెప్పి బయటికి వెళ్తుంటే, ఏయ్ నిన్నే. ఏంటండి? అంతేనా అంటూ నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అడిగాడు. నవ్వుతూ అతన్ని ముందుకొచ్చి నుదుటిన ముద్దు పెట్టి కిచెన్లోకి వెళ్ళింది శ్రవంతి. అతని కోసం టిఫిన్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఏంటే మనవరాల, అప్పుడే నిద్ర లేచావా? నిద్ర రాలేదా ఏంటి? రాలేదమ్మమ్మ, తెల్లవార్లు మీ మనవడు నన్ను పడుకొనిస్తేనే కదా అన్నది. ఆహా అంటూ శ్రవంతి నెత్తిన ఒకటేసి, నిజం చెప్పు, రాత్రి ఇద్దరు సంతోషంగానే ఉన్నారా? నేను అంత డైరెక్ట్గా చెప్పినా నీకు ఇంకా అర్థం కాలేదా అమ్మమ్మ? కావాలంటే మీ మనవడిని అడగండి. వాడిని ఎందుకు అడగడం, నువ్వు చెప్పావు కదా చాలు అన్నారు. సరే కూర్చోండి, మీకు టిఫిన్ పెడతాను అన్నది. నేను పూజ చేసుకుని తింటాను, కానీ అదిగో మీ మొగుడు వస్తున్నాడు, వాడికి పెట్టు టిఫిన్ అంటూ ప్రశాంతి గారు నవ్వుతూ వెళ్ళింది. ఏంటి రెడీనా అన్నాడు. హా, మీరే లేట్ అయిపోయింది, ఫాస్ట్గా పెట్టు అంటూ చైర్లో కూర్చున్నాడు. టిఫిన్ పెట్టి అతని పక్కనే కూర్చుంది శ్రవంతి. అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చిన జయదేవ్ ఇద్దరిని చూసి కోపంగా తన రూమ్కి వెళ్ళి విసురుగా డోరు వేసుకున్నాడు. శ్రవంతి అది చూసి, ఏమండి? ఏంటి? మిమ్మల్ని ఒకటి అడగనా? చెప్పు, పర్మిషన్ దేనికి? మీరు కోప్పడకూడదు. నువ్వు ముందు విషయం చెప్పు. ఎందుకు మీరు మీ నాన్నగారు ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటారు, ఎప్పుడు మామూలుగా మాట్లాడుకోరు, చిన్నప్పటి నుంచి అంతేనా అని అడిగింది. ఈ విషయం ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది, అతనికి చెప్పడం ఇష్టం లేక అన్నాడు. సరే. టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని శ్రవంతి చీర కొంగుతో తుడుచుకున్నాడు. లంచ్ తీసుకొని రానా అన్నది. వద్దు, బయట తినేస్తాను, చెప్పాగా ఊరు వెళ్ళాలని. సరే అన్నది. ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయి అన్నాడు. సరేనండి. నా ఫోన్ రూమ్లో మర్చిపోయాను, తీసుకొని రా. సరే అండి అని శ్రవంతి రూమ్కి వచ్చి అదరు ఫోన్ కోసం చూసింది, కానీ ఎక్కడా కనిపించలేదు. ఏంటి ఫోన్ కనిపించలేదా అన్నాడు. లేదండి, కనిపించదు. ఎందుకు అంటే మీ దగ్గరే ఉందా ఫోన్ అన్నది. అన్నాడు. ఎందుకు మరి ఫోన్ రూమ్లోనే ఉందని అబద్ధం చెప్పారు? చెప్తా అంటూ శ్రవంతి చేతిని పట్టుకొని డోర్కి లాక్ చేసి ఒక చేతిని ఆమె నడుం దగ్గర పోనిచ్చి చేతిని ఆమె మెడవంపుల్లో పెట్టాడు. ఏంటండి వణుకుతున్న స్వరంతో అడిగింది. ఎందుకో అతని చేయి తగిలితేనే ఆమెకి ఎక్కడలేని అలజడి, శరీరంలో సన్నని వణుకు. నైట్ వరకు నిన్ను చూడకుండా ఉండాలి కదా అందుకే అన్నాడు. హా అందుకని? ఆమె మాట పూర్తి కాకుండానే ఆమె పెదవుల్ని అందుకున్నాడు. కొన్ని నిమిషాల పాటు సాగింది అతని ముద్దు ప్రయాణం. ఒక్కసారిగా అదరుని వెనక్కి నెట్టి గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, ఏంటి చంపేస్తావా మనిషిని అన్నది. అవును, ఏం చేస్తావు అంటూ నవ్వుతూ ఆమె చక్కిలిగింతలు పెట్టి, జాగ్రత్త స్రవంతి, మరి వెళ్ళనా ఆమె తల నిమురుతూ అన్నాడు.
ఏంటి కలివిడిగా లేదు ముఖం? అదేం లేదండి, వెళ్ళండి అన్నది. సరే జాగ్రత్త అంటూ ఊపిరాడనంతగా ఆమెని హగ్ చేసుకుని వదిలి ఆఫీస్కి వెళ్ళాడు అదరు. అతను వెళ్ళగానే తనలో తానే చిన్నగా నవ్వుకుంది శ్రవంతి. హా అమ్మమ్మ. ఇలా రామ్మ. వస్తున్నాను. టిఫిన్ చేయి, మా వాడికి పెట్టి నువ్వెందుకు టిఫిన్ చేయలేదు అన్నారు. ఆయన ఊరు వెళ్తున్నారని హడావిడిగా చేసేసరికి తినలేదమ్మమ్మ, మీ పూజ అయిపోయిందా అన్నది. హా తల్లి అయిపోయింది అంటూ ప్లేట్లో టిఫిన్ పెట్టి శ్రవంతిని పక్కన కూర్చుని దా తిను అన్నది. పర్లేదమ్మమ్మ నేను తింటాను. ఏ నేను తినిపిస్తే తినవా? అలా అని ఏం కాదమ్మమ్మ. మరి తిను తల్లి, నేను జాగ్రత్తగా చూసుకోమని నా మనవడు చెప్పాడు. ఎంతో ప్రేమో నువ్వంటే వాడికి. నా అదృష్టం అమ్మమ్మ అన్నది. అదృష్టం కాదు, డబ్బు కోసం అని చెప్పు అంటూ బయటికి వచ్చాడు జయదేవ్. శ్రవంతి ఏం మాట్లాడలేదు. వాడు డబ్బులు ఇస్తానంటే సిగ్గు విడిచి వాడితో మూడు ముళ్ళు వేయించుకుని వచ్చావు, అదృష్టం అని పెద్ద ప్రతివతలా మాట్లాడతావేంటి అన్నాడు. జయ ఏంటా మాటలు? ఉన్న మాటే అన్నాను, డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తుంది ఈ అమ్మాయి. అవును తెగిస్తాను, అయితే ఏంటి కోపంగానే అడిగింది శ్రవంతి. నీలాంటి సిగ్గులేని ఆడదాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు చూడు, ముందు నా కొడుకును అనాలి. ఆ మాటకి శ్రవంతి ఏం మాట్లాడలేదు. అతనితో గొడవ పడడం కూడా ఆమెకి నచ్చలేదు. వయసులో పెద్దవారు నేను కానీ మాట్లాడను అంటే మీరు తలని ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతో చచ్చిపోతారు. నన్ను మాట అనే ముందు మీరు ఎలా ఉన్నారో చూసుకోండి అన్నది. అంటే నీ ఉద్దేశం? నా నోటితో నేను చెప్తే బాగోదు, బాధ్యత తెలియని పెద్ద మనిషి మీరు అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళింది శ్రవంతి. జయదేవ్ కోపంగా తన తల్లి వైపు చూశాడు. ఆమె మౌనంగా ఉండేసరికి కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద నడుం వాల్చి పడుకుంది శ్రవంతి. ఎందుకో జయదేవ్ మాటలకి ఆమె మనసు మోగబోయింది. ఒక్కసారిగా ఆమెకి అదరు గుర్తొచ్చాడు. తనలోని తాను విరక్తిగా నవ్వుకుని కళ్ళు మూసుకుని తన గతం తాలూకు డైరీలో మరో పేజీని గుర్తు చేసుకుంది శ్రవంతి. సౌజన్య రావడంతో సాకేత్ ఇంకా ఇంటికెళ్ళాడు. అలా రోజు శ్రవంతిని దగ్గరుండి కాలేజీకి తీసుకెళ్లటం, రావటం, దొంగచాటుగా ఆమె అందాలను చూసి తనలో కోరిక పెంచుకోవటం, ఇటు శ్రవంతి కాలేజీ అవగానే పార్కులో కూర్చొని మాస్క్ అతనితో గొడవ పడడం, కాలేజ్ అవటంతో ఎప్పటిలానే పార్కులో కూర్చుంది శ్రవంతి. ఏంటి వీడు ఈరోజు కనిపించలేదు అనుకుని చుట్టూ చూసింది. ఏంటి నాకోసమే వెతుకుతున్నావా అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు ఆ మాస్క్ అతను. ఏ ఎందుకు నా పక్కన కూర్చున్నావు అన్నది. నా ఇష్టం, నువ్వు నా పెళ్ళానివి కాబట్టి అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేశాడు. ఏయ్ చేయి తీరా, లేదంటే విరిచేస్తాను అన్నది. నిజం చెప్పు, రోజు నాతో గొడవ పడడం నీకు అలవాటైపోయింది కదా. అసలు ఎవడ్రా నువ్వు, రోజు నన్ను టార్చర్ చేస్తున్నావు? చేస్తాను, ఎవడ్రా ఏంటే, మొగుడంటే రెస్పెక్ట్ లేదా అన్నాడు. పీక నొక్కానంటే చచ్చి ఊరుకుంటావు. నొక్కవే, నేను చస్తే నువ్వెలా బ్రతుకుతావు అంటూ ఆమెని మీదకి లాక్కున్నాడు. అతని మాటలు చూపులు అన్నీ శ్రవంతికి నచ్చుతున్నాయి. అందుకే అతనితో రోజు గొడవ పడుతుంది. బ్రతుకుతాను, నేను లేకుండా నువ్వు బ్రతకలేవే. సరే నీ పేరు అన్నాడు. నా పేరు నీకెందుకు చెప్పాలి? ఏ ఎందుకు చెప్పవు? చెప్పవే అంటూ ఆమె నడుముని గిల్లాడు. కోపంగా అతని వెనక్కి నెట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నాలుక చీరేస్తాను అన్నది.
ఏం చేయను, అంత అందంగా ఉంటావు మరి. నిన్ను చూసేసరికి చేతులేంటి, నా మనసు కూడా కుదురుగా ఉండదు. ఒక్కసారి నీ ఫేస్ చూడాలబ్బాయి, చూపించు అన్నది. చూస్తే నన్ను లవ్ చేయవు. కలర్ కలర్ ఒక్కటే నాకు ప్లస్ పాయింట్, పెద్ద అందగాన్ని ఏం కాదు. నా ఫేస్ చూసి నువ్వు నన్ను లవ్ చేయటం సంగతి పక్కన పెడితే జీవితంలో నా ముఖం చూడవు, అంత చండాలంగా ఉంటాను అన్నాడు. నీ మాటలు నాకు నమ్మబుద్ధి కావటం లేదు అబ్బాయి అన్నది. నా పేరు అబ్బాయి కాదు మరి రాకీ. హో, పేరు బాగుంది, నువ్వు ఇంకా బాగున్నావు. ఇవే వద్దు అనేది. రేపు కాఫీ షాప్లో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఇది నా నెంబర్ అంటూ ఆమె చేతిలో తన ఫోన్ నెంబర్ పెట్టి ఇంటికి వెళ్ళాలి, టైం అవుతుంది, రేపు వస్తాను బాయ్ అన్నాడు. మౌనంగా ఉంది. బాయ్ చెప్తుంటే అలా చూస్తావేంటే చెప్పు అన్నాడు. సరే బాయ్ అని శ్రవంతి అనగానే రాకీ ఆమె కోసం ప్రేమగా తెచ్చిన డైరీ మిల్క్ చాక్లెట్ పెద్దది ఆమె చేతిలో పెట్టి తిను, రేపు కాఫీ షాప్ ఐదు గంటలకు మర్చిపోకు అంటూ వెళ్ళాడు. వెళ్తున్న రాఖీని చూసి తన చేతిలో ఉన్న చాక్లెట్ బ్యాగ్లో పెట్టుకుని తనలోని తాను నవ్వుకుంది. ఎవరు ఈ రాఖీ, ఎందుకు నేనంటే అంత ఇష్టం వాడికి అనుకుంది. కానీ ఆమెకి తెలియదు కదా తన మనసులో మొదలైన ప్రేమ రక్తం చిందిస్తుందని, తనకి ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోతుందని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.